రాబో జనరల్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మా యొక్క జిల్లా ఎస్పీ గారు అనేటువంటి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మరియు డిఎస్పి రాయచూరు గారి ఉత్తర్వుల మేరకు అన్ని గ్రామాలలో మరీ ముఖ్యంగా సమస్యాత్మకంగా ఉన్నటువంటి గ్రామాల్లో కార్డ్ అండ్ సచ్ అనే ప్రోగ్రాం నిర్వహించి ఏవైనాటువంటి ఇన్క్రీమ్ మెటీరియల్ ఏమైనా ఉంటే వాటిని సీజ్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి ప్రతిరోజు కూడా ఈ కార్డన్ సెచ్ ప్రోగ్రాం ప్రవేశం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు అనగా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఉదయం నేను మరియు మా కుదమ్మ ఎస్ఐ గారు వారి సిబ్బంది అందరూ కూడా ఈ కార్డన్ సెచ్ ప్రోగ్రామ్ను టీ పసలవాలపల్లి గ్రామ పంచాయతీలోగా గుట్టకిందపల్లి అనే గ్రామం యొక్క శివార్లలో ఈ కార్డన్ సెచ్ ప్రోగ్రాం ప్రవేశం జరిగింది ఈ ప్రోగ్రాంలో మనకు ఆ పరిసర ప్రాంతాల్లో అంటే ఆ ముళ్ళ పొదల్లో ఆ చెట్ల పొదల్లో ఈ మూడు ఎస్బిఎంఎల్ నాటు తుపాకులు హంటింగ్ వెపన్స్ మనకు లభించడం జరిగింది ఈ మూడు వెపన్స్ కూడా సింగిల్ బ్యారెల్ మజిల్ లోటెడ్ వెపన్స్ ఇవి నాటు తుపాకులు వీటిని ముఖ్యంగా ఈ అడుగు జంతువులు పెట్టడానికి దానికి ఉపయోగించడం జరుగుతుంది ఈ మూడు ఈ మూడు కూడా ఈరోజు ఈ కార్పెన్సర్ ప్రోగ్రాంలో మేము వాటిని రిసీవ్ చేసుకోవడం జరిగింది వీటిపైన ఫై అధికారులు తెలిపినటువంటి ఉద్దేశాల మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరుగుతుంది అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామాలలో ఉన్నటువంటి ఈ సమస్యాత్మక గ్రామాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా పోలీస్ వారైనటువంటి మా యొక్క విన్నపం ఏమిటంటే ఇటువంటి వెపన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే అంటే మీరు జంతువులు వేటాడడానికి ఎప్పటి నుంచి మీ దగ్గర ఉండి ఉంటే వాటిని స్వచ్ఛందంగా మాకు హ్యాండ్ చేస్తే మీ పైన ఎటువంటి చర్యలు లేకుండా అధికారులకు తెలియజేసి వాటిని మేము ముందేలా చూసుకుంటాము అలా కాకుండా మాకు తెలియకుండా మేము ఇంత చెప్పినా కూడా మీ దగ్గరే ఉంచుకొని అలాగే దాన్ని వాడుతూ ఉంటే మేము తీసుకునే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి వాటిపైన మరియు అవి కలిగి ఉండడం నేరం కాబట్టి వాటిపైన అవి కలిగి ఉన్నటువంటి వారిపైన చట్ట ప్రకారము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది